Jail నుంచి విడుదలైన తర్వాత సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి టీవీలో పునరాగమనం చేశారు. బుధవారం ఉదయం నిర్వహించే లైవ్ బులెటిన్లో ఆయన పాల్గొన్నారు. బులెటిన్ ప్రారంభించడానికి ముందు ఆయన తనను పోలీసులు ఎందుకు అరెస్టు చేశారు, జైల్లో తనకు ఎదురైన అనుభవాలు, మంగళగిరి కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా చవిచూసిన పరిస్థితులను ఆయన వివరించుకుంటూ వెళ్లారు. ఇదే సమయంలో కంటతడి కూడా పెట్టారు. తనలాంటి ఒక మధ్యతరగతి వ్యక్తికి సుప్రీంకోర్టు దాకా వెళ్లే స్థాయి లేదని జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి అండగా నిలిచారని, వారి వల్లే తాను బయటకు రాగలిగానని కొమ్మినేని పేర్కొన్నారు. తన భావాజాలంతో ఏకీభవించని వ్యక్తులు కూడా పరామర్శించారని, ఇలా జైలుకు వెళ్లడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారని కొమ్మినేని చెప్పుకొచ్చారు. జైలు నుంచి వాస్తవానికి శనివారమే కొమ్మినేని విడుదల కావాల్సి ఉన్నప్పటికీ వరుస సెలవులు రావడంతో ఆయన విడుదల వాయిదా పడింది. ఎట్టకేలకు జైలు నుంచి విడుదలైన తర్వాత కొమ్మినేని నేరుగా తన ఇంటికి వెళ్లిపోయారు. ఒకరోజు విశ్రాంతి తీసుకున్న తర్వాత మరుసటి రోజు నుంచి సాక్షి టీవీలో పునరాగమనం చేశారు. తన కేసు కోర్టులో విచారణలో ఉన్నందువల్ల కొమ్మినేని శ్రీనివాసరావు ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కాకపోతే జైలు అనుభవం ఆయనకు ఎదురైన నేపథ్యంలో కాస్త ఆచితూచి మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై ఎటువంటి విమర్శలు చేయలేదు. పైగా తన విడుదలకు జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కృషి చేశారని, సుప్రీంకోర్టులో కేసు విచారణకు వారు తోడ్పాటు అందించారని కొమ్మినేని పేర్కొన్నారు. తనకు ఎదురైన అనుభవాలను వివరిస్తున్న సమయంలో కొమ్మినేని కాస్త భావోద్వేగానికి గురయ్యారు. అదే సమయంలో కాస్త గంభీరమైన నవ్వును కూడా ప్రదర్శించారు. ఏదేమైనప్పటికీ అరెస్టు తర్వాత కొమ్మినేని మునుపటిలా కాకుండా చాలా జాగ్రత్తగా డిబేట్ నిర్వహించారు. ఎక్కడా కూడా ఆవేశానికి గురి కాకుండా డిబేట్ కొనసాగించారు. జగన్మోహన్ రెడ్డి బుధవారం పల్నాడులో పర్యటిస్తున్న నేపథ్యంలో చర్చ మొత్తం దాని గురించే సాగింది. ఇక నిన్న కొప్పల్లో జరిగిన ఘటనపై కూడా చర్చ సాగింది. ఎలాగూ సాక్షి టీవీలో వైసీపీ అనుకూల వ్యక్తులు మాత్రమే వస్తారు కాబట్టి వారు మాత్రమే మాట్లాడారు. కొమ్మినేని కూడా అదే కోణంలోనే ప్రశ్నలు వేయడం, వారు సమాధానాలు చెప్పడం వంటివి జరిగిపోయాయి. మొత్తంగా జైలు పరిణామాల తర్వాత కొమ్మినేని సాక్షి టీవీలోకి పునరాగమనం చేయడం, తనకెదురైన అనుభవాలను పంచుకోవడం, అదే సమయంలో కన్నీరు పెట్టడం వంటివి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే కొమ్మినేని ఇదే స్థాయిలో డిబేట్లు కొనసాగిస్తారా, రోజులు గడిచిన తర్వాత కూటమి ప్రభుత్వంపై రెచ్చిపోతారా అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుందని విశ్లేషకులు అంటున్నారు.
ముఖ్యమంత్రి chandrababu naidu గారి విషయంలో కూడా ఎవరన్నా గారు అనకపోతే కూడా ఊరుకొని నేను నా పైన నా క్యారెక్టర్, నా కాండక్ట్, నా క్రెడిబిలిటీ, నా ఇంటిగ్రిటీ వీటన్నిటినీ దెబ్బతీసే విధంగా కుట్ర జరగటం మాత్రం నాకు చాలా ఆవేదన కలిగించింది. నిజంగా ఈ జీవిత చరమాంకంలో, ఈ వృత్తి చరమాంకంలో చివరికి వృత్తి ఇంకెంతకాలం పనిచేస్తాను, ఇంకెంతకాలం జీవించుంటాను 70 ఏళ్ల వయసులో. ఈ వయసులో ఇలాంటి ఎప్పుడూ రాని ఈ 50 ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ రాని 47, 48 సంవత్సరాల కెరీర్లో ఎప్పుడూ రాని మచ్చతోటి నేను జీవితాన్ని చాలించాల్సి వస్తుందా, ఊపిరి పోతుందా, వృత్తిని ఊపిరిని తీసుకోవాల్సి వస్తుందా అని బాధపడ్డటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఆయాస అందుకే ఎమోషనల్ అయ్యాను తప్ప అరెస్టులకి వీటికి భయపడి కాదు. కానీ ఈ రకమైన మచ్చ వేస్తారా? చంద్రబాబు గారు 1978లో ఆయన రాజకీయాల్లోకి వస్తే నేను అదే సంవత్సరం ఈ వృత్తిలోకి వచ్చాను. తండ్రి వయసు, చంద్రబాబు గారి వయసు నా వయసు దాదాపు సమానం అని చెప్పాలి. ఆయన నాకంటే ఒక 5-6 ఏళ్ళు పెద్ద కావచ్చు. అలాంటి నన్ను పట్టుకుని ఆయన వాడు వీడు అన్నారట ఒకరాయన. సరే, వారు గౌరవ మంత్రి పదవిలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. వారు ఏం మాట్లాడినా తండ్రి వయసులో ఉన్న వాళ్ళని సైతం మరి గౌరవించకుండా అట్లా మాట్లాడటం, నేను తప్పు చేశానా లేదా అన్నది కోర్టులు, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి బయటపడ్డాను కాబట్టి కాస్త ధైర్యంగా మేము ముందుకు రాగలిగాను. కానీ భావోద్వేగానికి గుర్తుకొచ్చినప్పుడు మాత్రం నాకు ఈ రకమైన బురద పడుతుంది, మచ్చ వేస్తున్నారే అనే బాధ మాత్రం నాకు కలిగింది. కేవలం ఊపిరి తీయాలని కొందరు, ఊపిరి పొయ్యాలని జగన్ గారు, భారతి గారు. నిజంగా నాకు పునరుజ్జీవనం అంటే ఎట్లా ఉంటుందో ఈరోజు నేను స్వయంగా చూస్తున్నాను. అందుకు వారికి నా శతకోటి దండాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఊపిరి తీయటం కష్టంగా పెద్ద ఇష్యూ కాదు, ఊపిరి పోయటం కష్టం. అలాంటి ఊపిరి పోసి నాకు మళ్ళీ ఈ అవకాశం ఇట్లా, పైగా ఆశ్చర్యం నాకు ఈ ఆ జైల్లో ఉన్నంతకాలం నాకు వార్తా విశేషాలు వీటి గురించి పెద్దగా తెలిసేది. కానీ కేఎస్ఆర్ లైవ్ షో నేను లేనప్పుడు కూడా అదే బ్రాండ్తో కొనసాగించడం అంటే నా పట్ల ఎంత గౌరవాభిమానాలు చూపించారు. వారికి నేను ఏ రకంగా కృతజ్ఞత తెలుపుకోగలనో నాకు అర్థం కాదు. కానీ వారికి నేను ఏ రకంగా కృతజ్ఞత తెలుపుకోగలనో నాకు అర్థం కాదు. కానీ ఆ స్థాయిలో దాన్ని వారు ఆ గౌరవాన్ని ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు. క్యారెక్టర్, కాండక్ట్, క్రెడిబిలిటీని దెబ్బతీయటం ద్వారా దానికి వ్యతిరేకంగా కుట్ర చేయటం మాత్రం చాలా బాధాకరం అని అనిపించింది. సో ఈ పరిస్థితుల్లో నేను మళ్ళీ మీ ముందుకు రావటానికి అనేక మంది, చాలామంది అభిమానంగా మాట్లాడుతున్నారు, కొంతమంది వ్యతిరేకంగా ఉంటారు. అయితే ఆ వ్యతిరేకుల్లో కూడా అంత కసి, అంత ద్వేషం, అంత ఇది పెరిగేలాగా మరి నేనే తప్పు చేశానో తెలియదు. కానీ మిత్రులు కొందరు, నాతోటి కలిసి పనిచేసిన సహచరులే కొందరు నాకు వ్యతిరేకంగా వార్తలు రాయటం, జరిగిన పరిణామాలు రాయటాన్ని మనం ఎవరూ ఆక్షేపించక్కర్లేదు. కానీ బట్ నా గురించి బాగా తెలిసి నాతో సన్నిహితంగా ఉన్నవాళ్ళు కొన్ని పత్రికల్లో ప్రముఖ స్థానాల్లో ఉండి వాళ్ళు కూడా ఈ రకంగా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తూ నా మీద ఈ రకంగా రాశారంటే మాత్రం ఇదే నా స్నేహం, ఇదే నా సాన్నిహిత్యం, ఒకప్పుడు నా గురించి తెలిసిన వాళ్ళు కూడా ఇట్లా చేస్తారని మాత్రం కొంచెం బాధపడ్డాను. బట్ అలా నన్ను విమర్శించడం తప్పు కాదు, నేను ఎప్పుడు నా మీద విమర్శ చేయొద్దని చెప్పను. కానీ లేని వాటిని అబద్ధాలను సృష్టించకూడదు సమాజంలో. అది మీడియా అనేది చాలా పవిత్రంగా ఉండవలసిన అవసరం ఎంతో ఉందని నమ్మిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. పొరపాట్లు జరగచ్చు, తప్పులు జరగచ్చు, కానీ పనిగట్టుకుని అబద్ధాలు సృష్టించకూడదు, అబద్ధాలని కథలు అల్లకూడదు, ఆ కథలు అల్లిన తర్వాత ఎవరో ఒకరికి ఆపాదించకూడదు, ఆపాదించి అమాయకులను రెచ్చగొట్టి లేని ఈ ఆందోళనను సృష్టించకూడదు. కానీ దురదృష్టవశాత్తు సమాజం ఎటువైపోతుంది, ఎవరికి వారు ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది తప్ప నేను ఎవరిని నిందించటం లేదు, నేను ఎవరిని దాని మీద తప్పు పట్టడం లేదు. సో ఈ దీంతో నేను ఈ కేసు జోలికి వెళ్లకుండా నా మనోవేదన మాత్రం చెప్పడానికి అవకాశాన్ని వాడుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.